ప్రార్థన. పరలోకపు తండ్రి ప్రభువులకు ప్రభువా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మీ కృపాక్షేమములతో మమ్మల్ని ఈ రోజంతా కాచిన దేవా కృతజ్ఞతలు తండ్రి. అయ్యా, బలహీనులమైన మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండండి నాయనా. ఇహలోక జీవితమైన ఉద్యోగం, వ్యాపారం మొదలైన జీవన ప్రయాణంలో మునిగిపోయి మీ సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తున్నవారు అనేకులున్నారు నాయనా. ఈ రాత్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయనా. మీరిచ్చిన గంటల సమయంలో జీవనోపాధికి సమయమివ్వగా ఇంకనూ అనేక గంటలున్నాయి ప్రభువా. ఆ సమయంలో మీతో సహవాసంలో గడిపే మనస్సునివ్వండి ప్రభువా. ప్రతిరోజూ మీరిచ్చిన సమయంలో దశమ భాగ సమయాన్ని మీతోనే గడిపే ధన్యత మాకివ్వండి ప్రభువా. మా పనుల్లోనూ మా ప్రవర్తనలోనూ మిమ్మును కనుపరిచే హృదయం ఇవ్వండి ప్రభువా. ఈ రాత్రి ఎవరైతే వేదనతోనూ బాధలతోనూ కృంగిపోతున్నారో వారి హృదయాలలో నెమ్మదిని నింపి ధైర్యాన్ని పుట్టించండి నాయనా. మాయడల తప్పు చేసిన వారిని మేము క్షమిస్తున్నాము ప్రభువా. మా తప్పులను కూడా మీరు క్షమించుమని అడుగుతూ నమ్ముట నీవలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో మాకోసం శ్రమలు అనుభవించిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమతండ్రి, ఆమెన్.